ఇంకా ఈ మూవీ నచ్చలేదు అనేవాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, పెళ్ళికెళ్ళి పెళ్లిలో జనాలను చూసి ఖాళీగా ఎందుకు ఉండడం, నాలుగు రాళ్ళు వెనకేసుకుందామని అదే పెళ్లిలో పల్లీలు అమ్ముకునేవాళ్ళు. పబ్‌కెళ్ళి అక్కడ అట్మాస్ఫియర్ చూసి కంగారు పడి ఏం చేయాలో తెలియక బార్టెండర్ దగ్గరికెళ్ళి ఉప్మా ఆర్డర్ ఇచ్చేవాళ్ళు. ప్రాస్టిట్యూట్ దగ్గరికెళ్ళి ఏం మాట్లాడాలో తెలియక నువ్వు పూజలు వ్రతాలు చేస్తావా? నువ్వు ఆ వ్రతం చేసావా? ఈ పూజ చేసావా? అని టాపిక్ మీద మాటలు మాటలు కలిపేవాళ్ళు. ఇంకా పచ్చిగా చెప్పాలి అంటే యూట్యూబ్‌లో వ్యూస్ కోసము నాలుగు కేసులు మీదేసుకొని లోపలికెళ్ళడానికి కూడా రెడీగా ఉండే సిగ్గులేని దిక్కుమాలిన క్రెడిట్ కార్డు బాధితులు. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, what is OG అంటే O G is a movie. Movie means fiction. Fiction అంటే it won't possible in real life at all. అసలు జీ- నిజ జీవితంలో సినిమాకి సంబంధమే ఉండదు. అందుకే సినిమాని కేవలం పదహారు నుండి ఇరవై నాలుగు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల లోపున్న వాళ్ళు మాత్రమే ఇష్టపడతారు. ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా సినిమాలు చూడడానికి ఇష్టపడరు. ఎందుకంటే వారికి తెలుసు సినిమాలు అనేవి రియాలిటీకి ఎంత దూరంగా ఉంటాయో. ముప్పై దాటిన ప్రతి యువకుడు, యువతి అందరికీ తెలుసు రియాలిటీ ఏంటి అనేది. అందుకే ముప్పై వయసు దాటిన వాళ్ళు ఎవరు చూడరు సినిమాలు. కానీ ఈ నిజం మీకు ఎవరైనా చెప్తారా? మనీ మైండ్ తప్ప మీకు ఎవరు చెప్పరు. సో హాయిగా ఎంజాయ్ చేయాలి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్‌తో, పవన్ కళ్యాణ్ గారితో అలా హాయిగా ఒక మూడు గంటలు ఎంజాయ్ చేయాలి అన్ని బాధలు మర్చిపోయి అంటే ఓజీ మూవీకి సండే లోపు వెళ్ళడం అంత ఉత్తమమైన పని ఇంకొకటి లేదు. ఇంకా మీకు రఫ్ లాంగ్వేజ్‌లో సినిమాలో లాజిక్స్ వెతకడం ఏంటిరా అని సింపుల్‌గా అడిగితే నేను సింపుల్‌గా చెప్పాలి అంటే, గుడుంబాలో ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ వెతకడం ఎంత దరిద్రమో సినిమాలో లాజిక్స్, మోరల్స్ అయ్యి ఇవి వెతకడం రెండున్నర గంటల మూవీలో అంతా శుద్ధ తప్పు. సినిమాలు కూడా మోటివేషన్ చేస్తాయి కదా, అన్ని మోటివేషన్ చేసే సినిమాలు తీయొచ్చు కదా అంటే అంతా మంచి చెప్తే ఎవడు చూడమ్మా. ఎవరికి ఏ టైంకి ఏది నచ్చిద్దో అది కావాలంటే అది తీసుకుంటాడు. అలాగే ఆ బార్కి వెళ్ళి ఆ వైసీపీ గాళ్ళ బెల్స్ కొట్టేటోడికి కూడా ఎవడైనా చెప్పండి రా బాబు. కనీసం వైసీపీ గురించి ఒక్క బ్యాడ్ సీన్ కానీ ఒక డైలాగ్ కానీ లేదు ఈ మూవీలో. ప్యూర్ యాక్షన్ సినిమా ఇది. నిజం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఒక కంప్లీట్ యాక్షన్ ఫిక్షన్ మూవీ ఇది. పవన్ కళ్యాణ్ గారు ఒక యాక్షన్ మూవీ తీస్తే ఎంత క్రేజ్ ఉంటుందో ఆయనకి తెలిసి కూడా జనాల కోసం ఆయన ఇన్ని రోజులు హరిహర వీరమల్లు రీమేక్లు, డబ్బింగ్లు, సినిమాలు చేస్తూ ఆయన ఏదో సేవ చేయాలి అనే దాంతోటి ఎంత టైం వేస్ట్ చేశాడో, ఈ మూవీలలో మూవీలను ఎంత దూరం పెట్టాడో అనేది ఓజీ సినిమా నిరూపించిందండి. ఇంకా పవన్ కళ్యాణ్ గారికి సినిమా ఇంత మంచిగా ఉన్నా కూడా ఈ నెగిటివిటీ ఏంట్రా అని మీరు అనుకోవచ్చు ఆన్లైన్లో. మన సైజ్ పెరిగే కొద్దీ కూడా గాలి కూడా మనకి శత్రువుగా మారుతుందండి. గడ్డిపోచకి గాలి అనేది ఒక చక్కని నేస్తం. అదే గాలి ఎత్తైన చెట్టుకి ఎప్పుడు ఉండే ప్రమాదం. అది ఎప్పుడు వేగంగా మారి తుఫానుగా మారి ఆ చెట్టును నేలకూల్చేలా చేస్తుందో తెలియదు. సో మనం సమాజంలో ఎదిగే కొద్దీ కూడా ఈ జనాలు అనేవాళ్ళు గాలిలాగా చిన్నగా ఉన్నప్పుడు మనకు వీళ్ళు స్నేహితుల్లాగే కనబడతారు. కానీ ఎదిగే కొద్దీ మన మీద అసహ్యము, కుళ్ళుతో వీళ్ళు అదే గాలి తుఫానుగా మారుతారు. సినిమా అనేది అక్కడక్కడ లో అవుతూ ఉంటుంది, అక్కడక్కడ హై అవుతూ ఉంటుంది. లో అయితేనే హై అనే మూమెంట్‌ని హై రేంజ్‌లో ఎంజాయ్ చేస్తాం. ఇంకా మన ఎన్ఆర్ఐలు థర్టీ డాలర్స్ వేస్ట్ అయిపోయాయి అది ఇది అని చెప్పి ఓ తెగ బాధపడిపోతున్నారు యూట్యూబ్‌లలో వ్యూస్ కోసం. ఈ యాక్చువల్‌గా ఇండియన్స్‌కి తెలియాల్సిన మరొక విషయం ఏంటంటే సినిమా కాదు ఇది రియాలిటీ. యూఎస్, యూకేలో ఉన్న వాళ్ళంతా లగ్జరీ లైఫ్‌లు గడుపుతున్నారని అనుకోకండి. అక్కడ అడుక్కు తింటున్నారు రైల్వే స్టేషన్‌లలో మన యువత, మన ఇండియన్స్. పనులు లేక, జాబ్స్ దొరక్క, ఆ! పార్ట్ టైమ్‌లు చేసుకుంటూ చదువుకుందామని ఇక్కడ అప్పులు చేసి వెళ్ళి అక్కడ అడుక్కు తింటున్నారు. వీళ్ళకి ఉండేది ఇక్కడ నుంచి రిలీజ్ అయ్యే తెలుగు సినిమాలు చూడడం. అది చూడడానికి కూడా వాళ్ళకి థర్టీ డాలర్స్, ఫార్టీ డాలర్స్ అంటే వాళ్ళకి కట్టడం అవ్వట్లేదు. సో వాళ్ళకి మీరు అవతార్ మూవీ చేసినా నచ్చదు.